దివ్యాంగుల హామీలు, పింఛను 6,000 పెంపు, 80% పైబడి వైకల్యం ఉన్న దివ్యాంగులు 15,000 ఇవ్వాల్సిందే. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు. దివ్యాంగుల సంక్షేమం అభివృద్ధి కోసం కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న హామీలను వెంటనే అమలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఒత్తిడి అయితే పెరుగుతోంది. దివ్యాంగుల సంక్షేమం అభివృద్ధి కోసం 2023 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా విడుదల చేసిన కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీలు అమలు వర్గాల్లో అంటే హామీలు ఆయా వర్గాల్లో ఆశలు రేకెత్తించాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాదాపు 18 నెలలు గడుస్తున్నా ఆ హామీలు అమలు చేయకపోవడం వలన ఆయా వర్గాల్లో తీవ్ర అసంతృప్తి నెలకొందన్నారు. దివ్యాంగులకు పింఛను 6,000 రూపాయలు పెంచుతామని, 80% పైబడి వైకల్యం ఉన్న దివ్యాంగులకు 15,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని పెంచుతామని కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది. కొత్తగా దరఖాస్తు చేసిన దివ్యాంగులకు పెన్షన్ మంజూరులో జరుగుతున్న జాప్యం ప్రభుత్వ చిత్తశుద్ధిపై అనుమానాలు వ్యక్తం చేస్తుందని చెప్పేసి అన్నారు. 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని నమ్మబలకడంతో ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అయితే ఎన్నుకున్నారని చెప్పారు. ఇక దివ్యాంగులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థిక సామాజిక సమస్యలను దృష్టిలో ఉంచుకొని సమస్యల పరిష్కారం కృషి చేయాలని కోరారు. కొత్త దరఖాస్తుల్లో అర్హులను గుర్తించి పెన్షన్ మంజూరు చేయాలని, దరఖాస్తు తేదీ నుంచే లెక్కగట్టి బకాయిలు చెల్లించాలని లేఖలో పేర్కొన్నారనమాట. ఖచ్చితంగా ఏంటంటే దివ్యాంగులకు 6,000 రూపాయల పెన్షను, అదే 80% వైకల్యం దాటితే ఖచ్చితంగా పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినట్టుగా 15,000 రూపాయల ఆర్థిక సాయం, ఆర్థిక పెన్షన్ అయితే ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇది మనకి పెన్షన్కి సంబంధించి తొందరలోనే ఖచ్చితంగా ఇక్కడ గుడ్ న్యూస్ అయితే వస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పార్టీలు కూడా ఈ పెన్షన్కి సంబంధించి వరుసగా పోరాటాలు అయితే చేస్తూ ఉన్నాయన్నమాట. సో ఇది మీరు కూడా ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.